దేశానికే అన్నం పెట్టే రైతన్నా.
దోస్తులు నమస్తే. ఈయనేంది పత్తిలు ఉన్నాడు, ఎప్పుడు చూడు పబ్లిక్లో అవపట్టాడు, పత్తిలు ఉన్నాడు అని మీరు అనుకుంటారా? ఈరోజు మన లాగొచ్చేసి పత్తిలే తీస్తున్నా. మా పత్తి ఎట్లున్నది, ఏం కథ, వర్షాలు ఎట్లా పడ్డాయి, ఏమేం కథ, పత్తి ఏ విధంగా ఉంది, ఈ ఈ టైం వరకు పత్తి ఏ విధంగా ఉండాలి, అన్ని ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ లాగులో కవర్ చేస్తా. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మాత్రం వీడియో చూసేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న పత్తి అయితే మాదే ఫ్రెండ్స్, చూడండి. ఇగో ఇది పత్తి. ఇది వచ్చేసి కరెక్ట్ టైంకు వర్షాలు పడక, మేము పెట్టిన టైంకు, ఇత్తులు పెట్టిన టైంకు వర్షాలు పడక పత్తి అయితే ఈ విధంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. కరెక్ట్ టైంకు వర్షాలు పడ్డట్టయితే ఈ పత్తి వచ్చేసి ఇప్పటికే ఇప్పుడు వచ్చేసి ఫీట్ ఫీట్ ఉంది చెట్టు ఒకటి, దో ఫీట్ హైట్ అయితే ఉంది. వర్షాలు కరెక్ట్ పడితే మా సైడ్ అయితే వర్షాలు అయితే మరీ దారుణంగా ఉన్నాయి. ఏమున్నా కానీ తక్కువనే వర్షం పడుతుంది. దానివల్ల పత్తి అయితే ఇగో ఈ విధంగా. ఈ చెట్టు చూడండి, అట్లా చిన్నగా ఉన్నాయి చెట్లు అయితే, ఎన్నో ఒకతన పెద్దగా ఉన్నాయి. ఈ వర్షం వల్లనైతే చాలా ప్రాబ్లమ్స్ అయితే అయింది మాకైతే. ఎందుకంటే ఈ పత్తి వచ్చేసి పత్తిల గడ్డ అయితే పీకుతురు ఫ్రెండ్స్. ఈ కుప్పలన్నీ ఎత్తిపోవాల్సిందే, ఎప్పుడు ఎత్తిపోతామో ఏమో, ఈ కుప్పలన్నీ ఎత్తిపోయాలి. ఉంది అక్కడ మా వాళ్ళు ఉన్నారు. ఇగో చెట్టు చూసిరా ఫ్రెండ్స్, ఆడో చెట్టు ఆడో చెట్టు ఎట్లా పెరిగినాయో. వర్షాలు కరెక్ట్ టైంకి ఉంటేనేమో ఈ చెట్లు మంచిగా పెద్దగా ఉండి ఈసారి. కానీ ఈసారి ఎంతైనా పత్తి కష్టమే, నిజంగానే చాలా కష్టంగానే ఉన్నది పత్తి వేరు కూడా. ఇగో ఇక్కడ వచ్చేసి అక్కడ మా వాళ్ళు టిఫిన్లు పడుతున్నాయి. టిఫిన్ తిన్నరా మరి చూద్దాం, మరి పోయి ఆడే పోయి చూద్దాం. మరి మొత్తం అయిపోయినట్టున్నాయి, ఈ చెట్టు కింద కూర్చొని తిన్నట్టు అయిపోయినట్టున్నాయి. వాటర్ కూడా లేనట్టున్నాయి ఇక్కడ తాగుదామంటే. బా తిరిగి తిరిగి యాస్ట్ వస్తుంది. ఎటు చూసినా వాటర్ అయితే లేవు. ఆడ బాటిల్ అయితే అప్పడుతుంది. ఒకసారి చూద్దాం నీళ్ళు ఉన్నాయా లేవా మరి, మనం మనమందం వాళ్ళు ఉన్నాయా లేవా చూద్దాం. అబ్బా వాటర్ అయితే లేవు, కొద్దిగానే ఉన్నాయి వాటర్. ఇవి మనకేం సరిపోతాయి, ఈ చెట్టు కన్నా పోద్దాం. ఈ చెట్టుకు పోస్తే అన్నా చెట్టు అన్నా పెరుగుతుంది కదా. అయ్యా బాబోయ్, చెట్టుకు కూడా సరిపోయినా లేవు నీళ్ళు. వెళ్ళాలి ఫ్రెండ్స్, ఇంటికైతే వెళ్ళాలి, బాగా దాహం అవుతుంది. ఇదేందిరా బాబోయ్, అబ్బో ఏందో అక్కడేమో అవపడుతుంది, ఏంది అది, ఏమో తెల్లగా అవపడుతుంది, ఏంది అది, పోయి చూద్దాం ఫ్రెండ్స్. ఏంది అసలు అది. ఇదేంది పత్తిలేమో ఎర్రగా అవపడుతున్నాయని మీరు అనుకోవచ్చు. అది మా మమ్మీ ఏం చేసిందంటే కోతుల భయానికి ఇంటికాడ మిరపకాయలు ఎండపోస్తే కోతులు ఎత్తుకోపోతాయని ఈ పత్తిల్నే ఈయనే పని చేసుకుంటే ఈ పత్తిల్నే ఒక మూలన సాపేసి అలా మిరపకాయలు ఇట్లా పోసి అక్కడ పని చేసుకుంటారు అన్నట్టు. ఇక్కడ పని చేసుకోవచ్చు, ఇక్కడ మిరపకాయలు ఎండుతాయి అన్నట్టు ఆడ ఎండ పోసిర్రు. కోతుల భయం అట్లుంది మా విలేజ్లలో.
పత్తిలో చూడుర్రి, అబ్బో బాబోయ్ రేగంప ఎట్లుంది చూడుర్రి. చెట్టు మాత్రం బందోబస్తు పెరిగింది. పోయినసారి కంటే ఈసారి పత్తి అయితే అంత లేదు. పోయినసారి అయితే బాగున్నది, ఎందుకంటే పోయినసారి కొద్దిగా వర్షాలు ఉన్నాయి, కాలం కూడా అయింది. ఈసారి అయితే కాలం లేదు, వర్షాలు కూడా తక్కువ ఉన్నాయి. ఇక పత్తి కూడా వర్షం తగ్గట్టే పత్తి కూడా ఉన్నది. ఎందుకంటే మనం పెట్టిన సమయానికి, మనం ఇత్తులు పెట్టే సమయానికి కరెక్ట్గా వాన పడితే ఈ పత్తి మాత్రం కరెక్ట్ ఉండు, ఇప్పుడు మాత్రం లేదు. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ప్లీజ్ చూడురి. ఏమైనా డౌట్ ఉంటే కింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. ఇదే మా పత్తి ఎట్లుందో కామెంట్ చేయరి. బాయ్.